ఇంకా వత్తాల నాన్న రేకు సందుందని. అయ్యో, మరి ఆడ ఎట్లా ఉరువదా?
Hi friends, welcome to Raja welding designs. Friends, ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఇది మన కరీంనగర్ లోకల్లో వేస్తున్నాము, కోతిరాంపూర్ ఏరియాలో వేస్తున్నాము ఈ rekula shed. ఇది దీనికి తిరుపతి 60 mm రేకులు అయితే యూజ్ చేస్తున్నాము. ఇది మెజర్మెంట్ వచ్చేసి అడ్డం వచ్చేసి 30 ఫీట్లు, పొడుగు వచ్చేసి 11 ఫీట్లు ప్లస్ 11 ఫీట్లు ప్లేన్ వస్తుంది, ఒక ఫీట్ అనేది బెండ్ వస్తుంది. ఫ్రెండ్స్, ఈ రేకుల షెడ్కి total cost ఎంత అయింది, మెటీరియల్ అండ్ మా కాస్ట్ ఎంత అయింది, ఇది ఏ కంపెనీ రేకులు, మనకు పోల్స్ కానీ అడ్డం పొడుగు పైపులు ఏం వాడినాం, టోటల్ క్లియర్గా మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికి ఎంత కాస్ట్ అయింది, ఇంటి ముందర రేకులు వేసుకుంటే ఎన్ని ఫీట్లకు ఎంత ఖర్చు అయితే మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. Thank you friends. Friends, ఈ rekula shed వచ్చేసి కరీంనగర్ జిల్లా కరీంనగర్ లోకల్లో కోతిరాంపూర్ ఏరియాలో వేస్తున్నాము. దీనికి తిరుపతి రేకులు యూజ్ చేస్తున్నాము, 60 mm. మనకు రన్నింగ్ ఫీట్ వచ్చేసి 160 రూపీస్ ఉంది, 165 రూపీస్ ఉంది 60 తిరుపతి కంపెనీలో. అడ్డం వచ్చేసి 30 ఫీట్లు, పొడుగు వచ్చేసి 11 ఫీట్లు ప్లేన్ ఉంటుంది, ఒక ఫీట్ బెండ్ వస్తుంది. Total cost అమ్మని అడిగి తెలుసుకుందాం.
6 60.
60,000
60,000.
మా వర్క్తో సహా,
వర్క్తో సహా 60.
సిమెంటు, పోల్స్ అన్నీ, స్కూలు, మళ్ళీ స్టాండ్లు కూడా తీసుకొచ్చినాం కదా,
60. 60. 60, ఒక 1500 అయినాయి అవి.
మళ్ళీ స్టాండ్లు మొత్తం
అన్నీ 64 వేసుకోండి.
64,000 అయినాయి మా ఖర్చుతోనే అన్నీ కలిపి.
64.
మెటీరియల్ ఎంత అయింది?
మెటీరియల్ 45 ఏమో అయింది.
మెటల్ 45. ఫ్రెండ్స్, ఈ రేకులు వచ్చేసి మనకి 165 రూపాయలు రన్నింగ్ ఫీట్ పడింది. స్కూల్ వచ్చేసి అల్యూమినియం స్కూలు. పైపులు దో బై దో పైపులు 14 kgs, తీన్ పైపులు 18 kgs. మనకి 3 బై 3 పైపులు వచ్చేసి 18 kgs. ఇట్లా తీసుకొని ఈ షెడ్ అయితే వేసినాం. ఈ అమ్మ అంటుంది total cost వచ్చేసి 62,000 వరకు ఖర్చు అయింది అంటుంది. సో ఇంకో 1000 రూపాయలు ఎక్కువనే అయింది స్టాండ్లు అన్ని టోటల్తో కలుపుకొని. ఫ్రెండ్స్, మనం వేసిన rekula shed కింద నుండి వ్యూ చూస్తే ఇట్లా ఉంటుంది. మీకు దగ్గరికి వెళ్ళి క్లారిటీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అడ్డం పైపులు వచ్చేసి 5 పైపులు యూజ్ చేసినాం, 30 ఫీట్లు. పొడుగు వచ్చేసి 11 ఫీట్లు. ఒకసారి వ్యూ చూడండి, కింద ఇలా ఉంటుంది. దీనికి బెండ రేకులు యూజ్ చేసినాం. ఈ అడ్డబీమ్కు హోల్డ్ చేసుకొని నట్ బోల్ట్ ఫిట్టింగ్ అయితే చేసుకున్నాం. పోల్స్ వచ్చేసి 3 బై 3 పోల్స్. అడ్డం పైపులు, పొడుగు పైపులు వచ్చేసి 3 పైపులు, అడ్డం వచ్చేసి దో బై దో పైపులు.